Kakinada జిల్లా పిఠాపురం ఉప ఖజానా కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ ఎలక్షన్స్ నిర్వహించారు. ఎన్నిక కాబడిన వారు ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగులు సుమారు వంద మందికి పైగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఒక పోస్టు నాకు ఒకే నామినేషన్ రావడం వల్ల ఎన్నిక ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగిందని, ఈ ఎన్నికల అధికారికి కాకినాడ పట్టణ అధ్యక్షులు ఏ సత్యరాజు, అసిస్టెంట్ ఎన్నికల అధికారి కాకినాడ పట్టణ కార్యదర్శి డి రామమూర్తి, ఎన్నికల పర్యవేక్షణాధికారిగా జిల్లా ఉపాధ్యక్షులు సారెళ్ల చంద్రరావు ఎన్నికల ప్రక్రియను పర్యవేక్షించారు. ఎన్నికైన వారిని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు గుద్దెటి రామమోహన్ రావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసు, జిల్లా కార్యదర్శి పెప్పకాయల వెంకటకృష్ణ, జిల్లా సహాధ్యక్షులు మట్టపర్తి వెంకటేశ్వరరావు, జిల్లా ఉపాధ్యక్షులు పాలపర్తి మూర్తిబాబు, జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి వై రామకృష్ణ శుభాకాంక్షలు తెలియజేశారు. సంఘ అభ్యున్నతికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. గెలిచిన అభ్యర్థులు అధ్యక్షుడు A Srikrishna, associated president K S Srinivas, Acharya R S Kumar, ఉపాధ్యక్షులు సిహెచ్ అనంతలక్ష్మి, ఎస్ శ్రీనివాసరావు, కార్యదర్శి పి సురేష్ కుమార్, కె హైమా, కార్యదర్శి వి సంయుక్త, కె నూకరాజు, ఎండి ఇమ్రాన్ మొహిద్దీన్, సంయుక్త మహిళా కార్యదర్శి ఎస్కే పద్మమేని, కోశాధికారి పి సాయి కుమార్ తమ విధులను సక్రమంగా నిర్వహిస్తూ ఆంధ్రప్రదేశ్ నాన్ గెజిటెడ్ ఆఫీసర్ సంఘానికి తోడ్పాటు చేయాలని తెలియజేశారు.
నా పేరు బుద్ధటి రామ్మోహన్ రావు. ఏపీ ఎన్జిఓ ఎన్జిఓ సంఘ ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈ కాకినాడ జిల్లాకు సంబంధించి మరి యూనిట్లు ఎలక్షన్స్ జరపాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి ఈరోజు మొట్టమొదటి యూనిట్గా మరి పిఠాపురం యూనిట్కి ఎలక్షన్స్ జరిపాం. మరి పిఠాపురం యూనిట్లో ఒక పోస్ట్కి ఒక నామినేషన్ రావడంతో మరి యూనిట్ మెంబర్స్ మొత్తం ప్రెసిడెంట్, సెక్రటరీ, మొత్తం ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా ఏకగ్రీవంగా మరి ఈరోజు ఎన్నికై ఎన్నికయ్యారు. చాలా సంతోషంగా ఉంది. జిల్లా నుంచి మేము ఎలక్షన్ ఆఫీసర్స్ని, అలాగే అబ్జర్వర్ని, అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ని వేయడం జరిగింది. వారి సమక్షంలో మరి ఒక మంచి వాతావరణంలో డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఏపీ ఎన్జిఓ సంఘ పిఠాపురం నాయకత్వం మరి ఈరోజు ఎలక్షన్స్ జరిపాం. సక్రమంగా యూనిట్ ఎలక్షన్స్ అయినాయి. మా మొట్టమొదటి ఎలక్షన్ చేసిన యూనిట్ పిఠాపురం. పిఠాపురం నుంచే మేము స్టార్ట్ చేస్తాం. ఏపీ ఎన్జిఓ సంఘ ఉమ్మడి జిల్లాల ఎలక్షన్స్ ప్రాసెస్లో మరి ఈరోజు పిఠాపురం రావడం జరిగింది. పిఠాపురంలో మంచి వాతావరణం ఎలక్షన్ జరిగింది. మరి ఉద్యోగుల యొక్క మరి ఏపీఎన్జిఓ సంఘంలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఈ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి మరి మాకు రావాల్సిన పెండింగ్ బకాయిలు కానీ, మాకు రావాల్సిన సరెండర్ లీవ్స్ కానీ, మాకు రావాల్సిన డిఏ ఎరియర్స్ కానీ, పిఆర్సీ కానీ ఇవన్నీ కూడా రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి రమణ గారు, వీరందరూ కూడా రాష్ట్ర నాయక ప్రభుత్వంతో దఫదఫాలుగా చర్చలు జరిపే కార్యక్రమంలో మరి జరుగుతూ ఉంది. ఉద్యోగులందరికీ కూడా న్యాయం జరుగుతుందని, ఉద్యోగులందరికీ కూడా ఈ ప్రభుత్వంలో మాకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు అన్నీ కూడా ఇస్తారని మేము ఈ ప్రభుత్వం ఉద్యోగులందరి పక్షాన పనిచేస్తుందని మేము ఆశిస్తూ, అదేవిధంగా ఈ పిఠాపురం తాలూకా యూనిట్లో మరి అధ్యక్షుడిగా Shri A Srikrishna, treasury treasuries and accounts office నుంచి శ్రీకృష్ణ గారిని అధ్యక్షుడిగా, అదేవిధంగా సెక్రటరీగా పి సురేష్ కుమార్ గారు మరి జూనియర్ కాలేజ్ నుంచి వారిని, అదేవిధంగా ట్రెజరర్గా పి సాయి కుమార్ గారిని, అదేవిధంగా అసోసియేట్ ప్రెసిడెంట్గా కెఎస్ శ్రీనివాస శ్రీనివాసాచార్య గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా ఆర్ఎస్ కుమార్ గారు, మరొక వైస్ ప్రెసిడెంట్గా సిహెచ్ అనంతలక్ష్మి గారు, మరొక వైస్ ప్రెసిడెంట్గా ఎస్ శ్రీనివాసరావు గారు, జాయింట్ సెక్రటరీస్గా శ్రీ కె హైమ, తర్వాత కె నూకరాజు గారు, శ్రీ ఎండి పద్మవేణి గారిని పదవీ కాలం ఈ రోజు నుంచి మూడు సంవత్సరాలు కొనసాగుతుంది. మరి వీరందరూ కూడా నూతనంగా ఎలక్ట్ అయినటువంటి ఈ నాయకత్వం అంతా కూడా ఈ పిఠాపురం నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరికీ, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ అందరికీ కూడా వారి వీరి సహకారం ఇచ్చి వారికి సంబంధించినటువంటి పెండింగ్ విషయాలు కానీ, వారికి సంబంధించిన ఉద్యోగులకు సంబంధించిన సమస్యల పట్ల చాలా సక్రమంగా వీరందరూ కూడా పనిచేస్తారని మనస్ఫూర్తిగా మీకు మీ ద్వారా మన ఎంప్లాయీస్ అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క ఎలక్షన్ సజావుగా సక్రమమైన పద్ధతిలో జరిగిందని మీకు తెలియజేస్తున్నాను.